మహిళలు ఆర్థికంగా ఎదిగి ఆత్మగౌరవంతో జీవించాలి అని ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బుధవారం పెద్దపల్లి పట్టణంలో పర్యటించి గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు దాసరి అనసూయ, IT పరిశ్రమల శాఖ మంత్రి వర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రాష్ట్ర సెర్ప్ సీఈఓ డి దివ్య, జిల్లా collector Koya Sriharsha, Peddapalli M L A Chintakunta Vijaya Ramanarao, Ramagundam M L A Makkan Singh Raj ఠాకూర్లతో కలిసి పెద్దపల్లి నియోజకవర్గం స్థాయి ఇందిరా మహిళా శక్తి సంబరాలలో పాల్గొని వడ్డీ లేని రుణాలు, చెక్కులు, లోన్, బీమా ప్రమాద చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో మహిళలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, మహిళలు ఆర్థికంగా ఎదిగి ఆత్మగౌరవంతో జీవించాలన్నారు. రాష్ట్రంలో మహిళలు భద్రాచలం, యాదాద్రి, వేములవాడ ఎక్కడికైనా ఉచితంగా వెళ్లేందుకు చర్యలు తీసుకున్నామని తెలిపారు. శ్రీధర్ బాబు మాట్లాడుతూ మహిళా జీవితాల్లో వచ్చిన మార్పును గుర్తు చేసుకుంటూ సంబరాలు చేసుకునేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం విధానపరమైన చర్యలు జరిపి గోదావరి, కృష్ణా నది జలాల్లో మన హక్కులు కాపాడుకునేందుకు వాటిని పూర్తి స్థాయిలో వినియోగించుకునేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన ఇందిరా మహిళా శక్తి సంబరాలు మంత్రులు శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, సీతక్క, ఎమ్మెల్యే విజయరమణ తదితరులు పాల్గొన్నారు.
ఆయిల్ పంటతోటి, హార్టికల్చర్ పంటలతోటి తెలంగాణ మొత్తం పచ్చబడాలని చెప్పి రేవంత్ రెడ్డి గారి కోరిక. దానికి తగ్గట్టుగా మేము ఎకరానికి యాభై ఒక్క వేల రూపాయలు మీకు ఆయిల్ ఫామ్కి సబ్సిడీ ఇస్తాం. అందుట్లో పంట వచ్చేదాకా కూడా మూడు సంవత్సరాలు మీరు ఏ పంట వేసుకున్నా అంతర పంటలకు కూడా డబ్బులు ఇస్తాం. మీ గెల్ల మేమే కోసుకెళ్ళి డబ్బులు మీ ఇంటికి పంపిస్తాం. ఈ పంటకి కోతుల భయం లేదు, దొంగల భయం లేదు, పందుల భయం లేదు, ఏ భయం లేదు, మార్కెట్ సమస్య అంతకంటే లేదు. అయినా సరే కేంద్ర ప్రభుత్వం వాళ్ళ అవసరాల కోసం ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించి మన ఆయిల్ ఫామ్ ధర తగ్గించడానికి ప్రయత్నం చేస్తే ఆ కేంద్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి చేస్తున్నాం. ఈ రోజు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఉంది, తప్పకుండా ఇరవై ఐదు వేలకి తగ్గకుండా మా రైతుకు ధర ఇవ్వాలని చెప్పి మా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఈ తిరుమల కంపెనీ మీ జిల్లాలో ఫ్యాక్టరీ నిర్మాణం చేస్తుంది. రేపు రాబోయే నెలలోనే, ఆగస్టు నెలలోనే ముఖ్యమంత్రి గారి ద్వారా సిద్దిపేట నర్మెట్టలో పెద్ద ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని ప్రారంభోత్సవం చేస్తున్నాం. కాబట్టి మీ జిల్లాలో ఇప్పటికే కొంతమంది రైతులు వేశారు, వాళ్ళకి పైసలు కూడా వచ్చినాయి. కాబట్టి దయచేసి దాన్ని గమనించి అందరూ కూడా హార్టికల్చర్ పంటలకు వెళ్ళండి. మీకు మీ ఆయిల్ అందరికీ చెప్పండి, అయ్యా మనకు పత్తొద్దు, మిర్చొద్దు, పొద్దాక ఈ వరి పండితే రాళ్ళవాన, అకాల వర్షాలు, ఎండలు, కొండలు, మనం ఆయిల్ ఫామ్కి పోదామని మీరందరూ మీ భర్తలు ఒప్పించి అందరూ కూడా ఆయిల్ ఫామ్ వేయించేదానికి మహిళా తల్లులు పూనుకోవాలని చెప్పి కూడా మీ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి మీ చేతిలోనే ఉంది ఇప్పుడు పెత్తనం, మీ చేతిలోనే ఉంది, డబ్బులు మీ చేతిలోనే ఉన్నాయి, మా వాళ్ళ చేతుల్లో ఏమీ లేవు. మిమ్మల్ని అడుక్కొని చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మాకు సీతక్క పేరు మీద.
కాబట్టి సీతక్క పెట్టే కార్యక్రమాలన్నీ మీకు ఇస్తుంది, మా వాళ్ళేమో మిమ్మల్ని అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంతకు ముందేమో మీ ఆయన అడుక్కొని మీరు బయటికి వెళ్ళాలి, ఇప్పుడేమో మిమ్మల్ని అడుక్కొని మేము వ్యవసాయం చేసే పరిస్థితికి వచ్చినాం. అయినా సరే మాకు సంతోషం, మా ఆడబిడ్డ మా మహాలక్ష్మి ఆ చిరునవ్వుతో ఉంటే చాలు తెలంగాణ ప్రభుత్వం కలకాలం కాంగ్రెస్ పార్టీ పాలించాలి, మీ యొక్క జీవితాలు బాగు చేయాలి. తద్వారా గోదావరి నీళ్లతోటి పాటు, కృష్ణా జలాలతోటి పాటు, మీ బిడ్డల చదువులతోటి పాటు, మీ వైద్యంతో పాటు అన్ని కార్యక్రమాలు చేసే శక్తి ఈనాడు ఆ ముక్తేశ్వర స్వామి మనకి కల్పించాలని చెప్పి మేము కోరుకుంటూ ఈ పెద్ద అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు, మీ నాయకురాలు మా సీతక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ శాసనసభ్యుడు నాకు చిరకాల మిత్రుడు అన్నమాట ప్రకారం.
ప్రాంతాలకు నీరు అందియాలని ఆలోచన చేసిన ఆనాడున్న ముఖ్యమంత్రి గారు, ఆనాడున్న టీఆర్ఎస్ నాయకత్వం ఈరోజు వారు ఏది చేయనట్టు మాట్లాడుతూ ఉన్నారు. కానీ వారు ఏది చేసినా చేయకున్నా ఈరోజు ముఖ్యమంత్రి గారు.
జై ఇందిరా మహిళా శక్తి, జై ఇందిరా మహిళా శక్తి. ఈరోజు అశేషంగా మరి మూడు నెలల ముందే మన ముంగిళ్ళలోకి బతుకమ్మ పండుగ వచ్చినట్టుగా తొమ్మిది రోజుల బతుకమ్మ పండుగ లాగానే మనం కూడా తొమ్మిది రోజులు ఇందిరమ్మ ఇందిర మహిళా శక్తి సంబరాలు జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంగా అశేషంగా తరలి వచ్చిన మా అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున తల వంచి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. మీ అందరిని ఇక్కడికి మరి ఆహ్వానించి ఈ యొక్క సభ సక్సెస్ కావడంలో కీలక పాత్ర పోషించినటువంటి మీ అభిమాన నాయకుడు, మా సోదరుడు, మీ ఎమ్మెల్యే గారు విజయ రమణన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్గా అనుభవజ్ఞులు, సీనియర్ నాయకులు తుమ్మల నాగేశ్వరరావు అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక శ్రీధర్ బాబు సార్ గురించి అయితే మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. తరాలుగా వారి కుటుంబం ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తూ ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమ ఫలాలు పెద్దపల్లి జిల్లాకు, మంత్రి నియోజకవర్గానికి, మరి అదే విధంగా వి హబ్ అనేది వారి చేతిలో ఉంటే దాన్ని కూడా మారుమూల ప్రాంతానికి తీసుకొచ్చి మా మహిళల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి బిజినెస్ ను స్టార్ట్ చేయాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పెద్దలు, సీనియర్ నాయకులు, మంత్రివర్యులు శ్రీధర్ బాబు సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మా సోదరుడు జిల్లా అధ్యక్షుడు రామగుండం ఎమ్మెల్యే మరి రాజ్ ఠాకూర్ గారికి, గ్రంథాలయ చైర్మన్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్లకు, ఇతర అధికారులకు, మా సెర్ఫ్ అదేవిధంగా మెప్మా అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి, మరి అదేవిధంగా పోలీస్ అధికారులకు, పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మరి ముఖ్యమంత్రి గారి యొక్క కల ఏంటిదంటే ప్రతి మహిళ ఇందిరమ్మలాగా శక్తివంతంగా, మానసికమైనటువంటి శక్తి అట్లా ఉండాలి, ఆర్థికంగా కోటీశ్వరులుగా ఉండాలి. అప్పుడే ప్రతి మహిళ సంతోషంగా ధైర్యంగా.